మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, hello, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈ రోజు PRTU TS శాఖ తరఫు నుంచి ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నారు. సో వాళ్ళని అడిగి అసలు వీళ్ళు ఎప్పటి నుంచో చేసుకుంటున్నారు, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, ఒకసారి వారి మాటల్లోనే విందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, జమున అండి.
ఓకే, ఇప్పుడు PRTU Jagtial జిల్లా శాఖ తరఫు నుంచి ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము జగిత్యాల జిల్లా మహిళా ఆధ్వర్యంలో 10 సంవత్సరం నుంచి గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. మేము మహిళా టీచర్లము అందరం కలిసి గోరింటాకు ప్రోగ్రాము చేసుకుంటున్నాము.
ఎవ్రీ ఇయర్ చేసుకుంటారా? ఇట్లా
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం స్టార్టింగ్లో మొదటి వారం కానీ లేదా రెండో వారం కానీ మేము సండే రోజు చూసుకొని అందరికి వీలయ్యే విధంగా మేము చేసుకుంటాం.
చేసుకుంటారు. ఓకే, అంటే మామూలుగా ఎవరినైనా ఇంక్లూడ్ చేస్తారా? అంటే బయట ఒక జగిత్యాల జిల్లాకు సంబంధించిన వాళ్ళంటే కామన్గా టీచర్స్ చాలా మంది ఉన్నారు కదా, ఆ ఇన్ఫర్మేషన్ ఎట్లా పాస్ చేస్తారు, ఎట్లా అందరు మీట్?
మాకు గ్రూప్స్ ఉంటాయి మేడం, అంటే మా PRT ఆధ్వర్యంలో మహిళల గ్రూప్స్ ఉంటాయి. అందులో మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేసుకుంటాం.
ఓకే, ఎవరైనా గెస్ట్ అపీరెన్స్ లాగా ఎవరినైనా మీరు ఇంతకు ముందు పిలిచినా కానీ ఇప్పుడు పిలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
ఇప్పుడు ఉన్నారు మేడం, ఇప్పుడు ఎంఈఓ మేడం గారు వచ్చారు, గాయత్రి మేడం. అదేవిధంగా ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారు చంద్రకళ మేడం గారు కూడా మన మధ్యలో ఉన్నారు.
ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? ఏ టైం, ఎంత టైం స్పెండ్ చేస్తారు ఇక్కడ?
మేము దాదాపు 10కి అనుకున్నాం మేడం, 11 వరకు అందరు వచ్చారు. మేము 1 వరకు ఉండి అందరం సెలబ్రేషన్ చేసుకొని మామూలుగా టిఫిన్స్ కూడా తెప్పించుకొని తినేసి వెళ్తాం.
ఇక్కడే?
ఇక్కడ
అవునా? ఓకే, ఎంజాయ్ చేస్తారు అయితే అందరు కలిసి
చాలా ఎంజాయ్ చేస్తాం మేడం. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే కాకుండా మేము చాలా బతుకమ్మ కానివ్వండి, సంక్రాంతి, ఏదైనా ప్రతి ఫెస్టివల్ ఏది వచ్చినా కానీ మా మహిళా ఉపాధ్యాయులు అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు.
every year.
మేము కూడా దానికి అంటే ఎవరు ఏ ప్రోగ్రామ్ అయినా కానీ అందరు వస్తారు, ఎంజాయ్ చేస్తారు.
Okay, thank you ma'am, thank you so much. Madam నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు బి గాయత్రి.
ఓకే, మీరు ఈ రోజు ఇక్కడ గెస్ట్ అపియరెన్స్ యాక్చువల్గా అయితే కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం?
చాలా సంతోషంగా ఉంది. గత 10 సంవత్సరాల నుండి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నేను ఎంఈఓ చేయబట్టి 7 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం నన్ను ఇన్వైట్ చేస్తారు, నేను రావడం జరుగుతుంది. నేనే కాకుండా ఇంకా అదర్ దాన్ ఎంఈఓస్ కూడా రావడం జరుగుతుంది. జడ్పీ చైర్మన్ కూడా ప్రతి సంవత్సరం వస్తారు. అందరం కలిసి ఒక తాటిగా అందరం మహిళలుగానే భావించుకొని మేము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
Thank you, thank you. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. చంద్రకళ.
ఓకే, యాక్చువల్గా చంద్రకళ గారు అంటే ఇక్కడ స్కూల్ ప్రిన్సిపల్, రైట్? మీ స్కూల్లో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వీళ్ళు మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషదాయకంగా ఉందండి. అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడము, ఈ మైదాకు పెట్టుకోవడం ఆషాఢ మాసంలో మన మహిళలందరికీ చాలా ఇష్టము. చేతులు ఎర్రగా పండడం వల్ల చూసినప్పుడల్లా ఆనందంగా వేస్తుంది. ఇలా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడ వర్కింగ్, అంటే లైక్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇట్లాంటి ప్రోగ్రామ్స్?
అంటే ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. నేను ఈ పాఠశాలకి సెప్టెంబర్ 2023లో వచ్చిన.
ఇది హెచ్ఎంగా ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మీకు?
అవునండి, హెచ్ఎంగా ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
ఓకే, అంటే చాలా మందిని ఇన్వైట్ చేయడంలో మీరు కూడా ముందట ఉంటారా?
ఉంటాయండి, తప్పకుండా అందరం కలిసి చేసుకోవాలి, చేసుకునే పండగ కాబట్టి చాలా సంతోషం.
Thank you, thank you madam. Hi అండి, మీ పేరు?
హాయ్, నమస్తే అండి. అయితే నా పేరు మధ్యల సరోజన.
ఓకే, ఇందాక వీడియోలో మీరు పాట పాడుతున్నారు. సో ఈ ఆషాఢ మాసం గోరింటాకు విశిష్టత ఏంది, ఎందుకు చేసుకోవాలి? కామన్ గా చాలా మంది ప్రేక్షకులకు మీరు చెప్పండి.
అయితే మనకు కాలాలు మూడు ఉన్నాయి. అందులో గ్రీష్మ తాపానికి వేడెక్కిన నేల తల్లి చల్లబడడానికి తొలకరి జల్లుతో కొంత మన జనానికి అంటే సకల ప్రాణులకు కూడా హాయి అనేది కలుగుతుంది. అదేవిధంగా ఈ ఆషాఢము ప్రారంభమైన తొలి దశలో ఆడవాళ్ళకి అతి సంబరాలలో ముఖ్యమైన ఒక ఈ సంబరాన్ని మేమంతా స్నేహితులమంతా కలిసి, అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా అందరం ఒక యూనిట్గా ఉండి మేమంతా ప్రతి ఏటా కలుసుకొని ఈ యొక్క ఆషాఢ మాసం లోపల గోరింటాకును మనం పెట్టుకొని సంబరపడుతుంటాం. అయితే ఈ గ్రీష్మ తాపాన్ని తగ్గించే ఆరోగ్య సూత్రం అనేది కూడా ఈ మెహందీలో ప్రకృతి సిద్ధమైనటువంటి ఒక టెక్నిక్ కాబట్టి దీని ద్వారా మన శరీరం లోపల వేడిని తగ్గించి, అదేవిధంగా ఆయుర్వేదికంగా కూడా మన ఆరోగ్య సూత్రం లోపల ఒక విధంగా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండేటువంటి పగుళ్ళు, కాళ్ళ పగుళ్ళు కానివ్వండి, వర్షాకాలంలో వచ్చే వ్యాధులను నివారించే సూత్రం కూడా ఇందులో ఉంది కాబట్టి అందరము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా ఆనందం.
ఓకే, ఇప్పుడు ఇన్ని ఇయర్స్గా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, అంటే కామన్గా కిట్టీస్ చూసాం, ఇది ఒక డిఫరెంట్ కిట్టీస్ కదా. మీ ఒపీనియన్ ఏంటంటే ఇంకా ఎంతమంది జాయిన్ అయితే బాగుంటుంది అనిపిస్తుందా? ఇట్లా ఎవ్రీ ఇయర్ ఇంకా పెరగాలనుకుంటున్నారా వచ్చే వాళ్ళు టీచర్స్ అసోసియేషన్లో
ఇంకా అంటే ఇక్కడ ఒక కేవలము ఏజ్ గ్రూపే కాకుండా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఒక చోట చేరుకోవడం, మనం ఇంత బతుకమ్మ ఇతర పండుగలను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఆషాఢంలో ఈ మైదాకు అనేది ఈ గోరింటాకును పండించే గుణాన్ని ఉన్నది కాబట్టి ఎంత బాగా పండితే అంత మంచి మొగుడు వస్తాడు అనే ఒక లక్షణాన్ని
ఇంక్లూడ్ అయితే బాగుంటుంది?
ఉన్నది కాబట్టి.
కలిగిన అలాంటి పిల్లలకు కూడా మనం చెప్తూ, పిల్లలు గోరింటాకు అంటే పెట్టుకోవడానికి ఇష్టపడరు. అయితే వాళ్ళకు కొన్ని ఆరోగ్య సూత్రాలు తెలియజేయడానికి, అదేవిధంగా ఏజ్ వచ్చినా కొద్దీ పెద్దవాళ్లకు కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమస్యలు తగ్గించుకునేయడానికి మీరు కూడా వస్తే బాగుంటుంది అనని చెప్పే అవకాశము ఈ యొక్క గోరింటాకులో ఉంది.
ఓకే, చాలా ఇన్ఫర్మేషన్ చెప్పారు, thank you madam. Madam మీ పేరు?
వసంత.
వసంత గారు. ఎప్పటి నుంచి ఈ కిట్టీస్ అంటే ఈ గ్రూప్ ఆఫ్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మీరు?
మేము దాదాపు 4-5 ఇయర్స్ నుంచి వెళ్ళి మేమందరము మహిళలందరము కలిసి ఇక్కడ కూడి మంచిగా గోరింటాకు పెట్టుకుంటాము. తెంపుకొని మంచి అందరం కలిసి సంతోషంగా ఆనందంగా ఈ సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది ఏంటంటే మన ఇన్ని రోజులు సమ్మర్ కదా, ఈ వేడి తాపాన్ని తగ్గించడానికి అందరం కూడా మెహందీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని సంతోషంగా గోరింటాకు పాట పాడుకుంటూ సందడిగా చేస్తే చాలా బాగుంటది. మహిళలు, టీచర్లు, ముఖ్యంగా మేము ఎంప్లాయీస్ ఎప్పుడు బిజీగా ఉంటాం కదా, ఇలాంటి చేసుకుంటూ కూడా రిలీఫ్గా ఉంటుందని ఈరోజు అందరం సండే కూడి అందరం చేసుకుంటున్నాం.
రిలీఫ్ ఉంటుంది. ఓకే, కామన్గా ఇట్లాంటి ప్రోగ్రాంలో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు? అంటే ఎవ్రీ ఇయర్ ఎంతమంది వచ్చి?
ఎవ్రీ ఇయర్ చాలా సార్ 40, 50, లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈసారి కొంచెం జ్వరాలు రావడంతో తగ్గారు, కానీ ఎప్పుడైనా 40 మెంబర్స్తోని సెలబ్రేట్ చేసుకుంటాము.
ఓకే
వాట్సాప్ ద్వారా లేకుంటే ఫోన్ల ద్వారా మేము అందరికీ ఫోన్ పంపిస్తాం.
ఓకే, దాదాపుగా ఎన్ని గంటలు ఏమైనా గేమ్స్ అట్లాంటివి ఏమైనా ప్లాన్ చేసుకుంటారా కామన్గా ఇక్కడ?
ఇక్కడ గేమ్స్ అంటూ చేసుకున్నాం ఒక్కసారి, పాటలు పాడుకుంటూ మాత్రం అందరం గ్రూప్గా డాన్స్ చేసాము ఒకసారి.
పాటలు ఆటలు అవునా?
లాస్ట్ ఇయర్ అంతా డాన్స్ చేసుకుంటూ దిగాము.
పాటలు. ఓకే, మీకు గుర్తున్న ఒక చిన్న రెండు లైన్స్
సాంగ్స్ అంటే ఇదే గోరింట.
మీరు పాడండి, రెండు లైన్స్.
గోరింట పోసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పోసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా.
సూపర్. మీ పాటలు నిజంగానే రక్షణే. చాలా మందికి ఈ హెల్త్ బెనిఫిట్స్ చెప్తున్నారు, అట్లానే దీని గొప్పతనం చెప్తున్నారు. ఒక మంచి పాటను కూడా మా సుమన్ టీవీ ప్రేక్షకులకు అందజేశారు. నమస్తే మేడం, మీ పేరు?
జయప్రద.
ఓకే, మీరు ఎక్కడ వర్క్ చేస్తారు?
నేను మెట్పల్లి గర్ల్స్ హై స్కూల్లో పనిచేస్తాను. మా మహిళా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు, శుభ మధ్యాహ్నము. ఈరోజు అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఒక ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఆకు ఎర్రని రంగుగా మారడం అంటే చాలా అద్భుతం. ఇది సృష్టి యొక్క అద్భుతమే అనుకోవచ్చు. మరియు ఈ అద్భుతము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్న అందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందం ద్వారా ఆరోగ్యము, ఆరోగ్యం ద్వారా ఐశ్వర్యము. అందంగా ఉన్నటువంటి ఆడపిల్లకు మంచి మొగుడు వస్తాడని వింటాం. మంచి మొగుడు ఆరోగ్యంగా కూడా ఉండాలి. అందంతో పాటు ఆరోగ్యంగా ఉన్నటువంటి మహిళకే మంచి భర్త వస్తాడు, మంచిగా చూసుకుంటాడు. అందువలన ఈ యొక్క గోరింటాకు వలన అందంతో పాటు ఆరోగ్యం కూడా అందులో కలిసి ఉంటది. ఎందుకంటే ఆరోగ్యం ఎలా అంటే మన ఈ యొక్క అరచేతిలో ఉన్నటువంటి నాడులకు గర్భాశయానికి సంబంధం ఉంటది అన్నట్టు. ఈ అరచేతిలో ఉన్నటువంటి వేడిని తొలగించడానికి ఉపయోగపడి మహిళ యొక్క గర్భాశయాన్ని మంచిగా ఉంచడం కోసము ఈ యొక్క ఆకు పనిచేస్తుంది. అంటే ఇది మన యొక్క సాంప్రదాయము, ఆరోగ్యము, అందము, ఆనందము, సంతోషము ప్రతి ఒక్కటి ఇందులోపల ఇమిడి ఉన్నాయి.
Thank you madam, thank you so much. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూసారు కదా, ఈరోజు ఆషాఢ మాసము PRTU TS తరఫు నుంచి ఈ సంబరాలు ఇలా చేసుకున్నారు. Thank you so much.